కడపలో ముఖ్యంగా మనం ఫేస్ చేస్తా ఉంది ఏంది? ఈ యొక్క డ్రైనేజ్ సమస్యలు, ఈ యొక్క గార్బేజ్ సమస్యలు. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం నుంచి నేను దాదాపు ప్రతి ఒక్క వచ్చిన అవకాశంలో ఎక్కడ చెత్త ఉన్నా దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తూ, అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ముందుకెళ్తున్నాను. అది మీ అందరికీ తెలుసు. నన్ను క్రిటిసైజ్ చేసినారు కూడా, ఫోటోలు తీస్తుంది, వీడియోలు తీస్తుంది, పెడతాది అని చెప్పేసి. సమ్వేర్ ఈ యొక్క అవేర్నెస్ అనేది మనందరిలో రావాలనేది ఆ నమ్మకంతో నేను ఈ విధంగా పబ్లిక్ ఇన్వాల్వ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఎక్కడ చెత్త కనపడినా, ఎక్కడ డ్రైనేజెస్ లీక్ అయినా కానీ నేను ఆ విధంగా సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్ లో కానీ పోస్ట్ చేస్తూ ముందుకెళ్ళడం జరిగింది. ఎక్కడో ఒక చోట మనం వంద మంది చూస్తే ఇద్దరు ముగ్గురన్నా రియాక్ట్ అయిపోయి దాని మీద చర్యలు తీసుకుంటారన్న ఉద్దేశం మాత్రమే దానికి. ఎందుకంటే దాదాపు మనము దాదాపు ప్రతి ఒక్క రోజు పన్నెండు గంటలు నడవడం జరిగింది. పన్నెండు గంటల్లో ఆ వీధుల్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యను చూడడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో మన కడపకు మనము ఇప్పుడు ఇంపార్టెంట్ గా ముందు ముందుగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థను సరిదిద్దడము, ఈ యొక్క చెత్త అక్యుములేషన్ ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ చెత్త పడకుండా చేయడము. దాదాపు కార్పొరేషన్ లోని డిప్యూటీ కమిషనర్ గారికి నేను చాలా సార్లు ఫోన్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ చెత్త ఉన్నాయో ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చిన చప్పుడు ఏ టైం అయినా తొమ్మిది గంటలకు కానీ ఫోన్ చేసి ఫలానా చోట చెత్త ఉంది, ఇది ప్లీజ్ మీరు రేపు పొద్దున సంబంధిత వ్యక్తులకి అధికారులకి ఇన్ఫార్మ్ చేసి తీయండి అని చెప్పేసి. ఆ విధంగా పోవడం వల్ల కొంచెము ఈ చెత్త బండ్లు తక్కువ చేసేసి కడపను కొంచెం అస్తవ్యస్తంగా కావడానికి కారణం జరిగింది. దీనికి ఏంటి కారణం అంటే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వమే కారణము, చెత్త ఎత్తనీయట్లేదు, చెత్తకు డబ్బులు వసూలు చేయట్లేదు కదా అని చెప్పి. అది కారణం కాదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చెత్త వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకొని పోయేవాళ్ళు. మనము మనకు తోచినంత ఎంతో కొంత చెత్త బండి వాళ్ళకి మన సంతోషానికి తగ్గట్టు మనం డబ్బులు ఇచ్చేవాళ్ళము. నేను కూడా కడపలోనే ఉంటాను, మా ఇంట్లో కూడా చెత్త ఎత్తుకుపోయే వాళ్ళు వచ్చేవాళ్ళు, మేము కూడా ఇచ్చేవాళ్ళం డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు. కాబట్టి ఈ మధ్య ఈ చెత్త ఎత్తుకుపోవడానికి ఈ కంపల్సరీ డబ్బు కలెక్షన్ అనేది వచ్చింది, కానీ అంతకు ముందు లేదు. డెఫినెట్ గా ఈ చెత్త ఎత్తడానికి ప్రాపర్ ప్లానింగ్ తో గవర్నమెంట్ కూడా ముందుకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. అంతవరకు కూడా మనము ఈ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు కూడా ఇది మనకు సంబంధం లేదో అనుకోకుండా దీనికి కావలసిన ప్రత్యామ్నాయ మార్గాలు చేసుకొని పోవాలా. అలాగనే నేను మనలో బాగా బీద వర్గం ఉన్న వాళ్ళకి ఈ చెత్త కోసం డబ్బులు కట్టాలంటే కష్టమే, నేను కాదన్ను. కానీ మాలాగా ఉన్న వాళ్ళము, middle class, upper middle class ఉన్న వాళ్ళము మనము కాంట్రిబ్యూట్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమే, నా అభిప్రాయం మాత్రమే, ఇది యూనివర్సల్ అందరికీ కాదు. కాబట్టి మనము మన ఇంటికి వచ్చిన చెత్త ఎత్తుకుపోయిన వాళ్ళకి వాళ్ళు, ఎందుకంటే మన చెత్త ఎత్తుకొని పోయి మన ఇంటిని శుభ్రంగా ఉంచుతున్నారు కాబట్టి మనం వాలంటరీగా వచ్చి మేము ఇవ్వగలుగుతామని చెప్పి మీరు కూడా ముందుకు రావాలని నేను కోరుకున్నా. As a normal Kadapa citizen లాగా మాట్లాడుతున్నాను, I'm not a M L A లాగా ఇది చెప్పట్లేదు. నాయుడు గారు వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క మేము వస్తాము అని చెప్పడం జరిగింది, ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. కానీ మనలాంటి వాళ్ళము, ఆర్థికంగా బాగానే ఉన్న వాళ్ళము కొంతమంది మీ దాదాపు seventy eighty percent in Kadapa మనం పే చేయగలుగుతాము. మనము ముందుకొచ్చి కార్పొరేషన్ ని కొంచెము పటిష్టంగా చేయడానికి ముందుకు రావచ్చు అని అనుకుంటున్నాను. మరి దాని మీద కూడా ఒక ప్రాపర్ ప్లానింగ్ లో ముందుకు పోతే బాగుంటది అని అనుకుంటాను. ఇది నా అభిప్రాయం మాత్రమే. వాళ్ళు వచ్చి చెత్త కలెక్ట్ చేసుకోపోయే వరకు మన చెత్త మన ఇంటి ఆవరణలోనే పెట్టుకొని ముందుకెళ్తే బాగుంటదని కోరుకుంటున్నాను. అలాగనే మేము జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు గారు ముందు ముందు ఒక మంచి ప్రోగ్రామ్ తో ముందుకు వస్తాము. మా పర్సనల్ కాంట్రిబ్యూషన్ ఈ యొక్క స్వచ్ఛ కడప కోసం ముందుకు వస్తామని తెలియజేస్తున్నాను. మేము ప్రధాన లక్ష్యంగా పనిచేస్తామని చెప్తున్నాము. ఇందులో కలెక్టర్ గారి సహాయం తీసుకుంటున్నాము, కార్పొరేషన్ లోని కమిషనర్లు కానీ కార్పొరేషన్ సంబంధించిన మిగతా అధికారుల గారి సహకారం తీసుకొని ముందుకు పోతాము. ఇది ఒక యునైట్ గా చేసే ప్రోగ్రాము, ఒకరేదో మనసులో అనుకుంటే చేసే ప్రోగ్రాం కాదు. అలాగనే కడపను స్వచ్ఛంగా ఉంచడానికి కడపలో ఆర్థికంగా స్థిరంగా ఉన్న వాళ్ళ నుంచి కూడా కాంట్రిబ్యూషన్ కోరుకుంటున్నామని కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా ముందుకు వచ్చి కడపను స్వచ్ఛంగా క్లీన్ అండ్ గ్రీన్ కడపను చేయడానికి ఏదన్నా పెట్టి దానికి కూడా వాళ్ళు డబ్బులు డొనేట్ చేసే విధంగా ముందుకొచ్చి మనం కూడా మన యొక్క కడపల కడపను స్వచ్ఛంగా ఉంచడానికి మన వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాను.